మాట ఎంత మాట ఇది క్షాత్ర పరీక్షయే కానీ క్షత్రియ పరీక్ష కాదే ఇది కుల పరీక్షయే అందువా నీ తండ్రి భరద్వాజుని సంభవ పెట్టిది అతి తుభు దుభుక్షాకరమైన నీ సంభవేది కులలో పుట్టింది కదయ్యా నీదే కులము అంతేగాక ఈ వశిష్ఠుడు ద్రవకి వేషు పుత్రుడు కాడా పంచమీ కంగు శక్తిని ఆ శక్తి చందు పరాశరుని ఆ పరాశరు కళ్ళు కొడుచైన మత్స్యందు మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరాండ్లైన మా అంబికతో నా తండ్రిని అంబాదతో నా తండ్రి పాండురాజును మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ సరుడని మీ అందరితో కీర్తించబడుతున్న ఈ విధుల దేవుని ములతో శంకరమైన మా గురువంశము